భారత రాజకీయాల్లో కొందరు నాయకులు అధికారానికి వస్తారు, కొందరు చరిత్రలో నిలిచిపోతారు. కానీ నరేంద్ర మోదీ మాత్రం ఈ రెండింటికీ భిన్నంగా ఒక సంచలనంగా మారారు. ఆయన రాజకీయ ప్రయాణం, పాలన శైలి, తీసుకున్న నిర్ణయాలు దేశ రాజకీయాల్లోనే కాదు, ప్రజల ఆలోచనా విధానంలో కూడా భారీ మార్పును తీసుకొచ్చాయి. అందుకే మోదీని కేవలం ఒక ప్రధాని అని కాకుండా ఒక రాజకీయ సంచలనమని చెప్పుకోవాల్సి వస్తోంది. సాధారణ కుటుంబ నేపథ్యం నుంచి దేశ ప్రధానిగా ఎదగడం మోదీ ప్రయాణంలోనే మొదటి సంచలనం. రాజకీయ వారసత్వం లేకుండా కేవలం కష్టపడి, క్రమశిక్షణతో, ప్రజలతో నేరుగా మాట్లాడే శైలితో ఆయన ఈ స్థాయికి చేరడం అనేకమందికి ఆశ్చర్యం కలిగించింది. ఇది కోట్లాది సామాన్య ప్రజలకు ఒక నమ్మకాన్ని ఇచ్చింది. రాజకీయాల్లో ఎదగాలంటే పెద్ద పేర్లు, బలమైన వర్గాలు తప్పనిసరి కాదు అని. మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనలో తీసుకొచ్చిన మార్పులు మరో సంచలనంగా మారాయి. నిర్ణయాల్లో వేగం, స్పష్టత, బాధ్యత మైనస్ ఇవన్నీ మోదీ పాలనకు ప్రత్యేక గుర్తింపుగా నిలిచాయి. కొన్ని నిర్ణయాలు వివాదాస్పదమైనా వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్లే ధైర్యం మోదీని ఇతర నాయకుల నుంచి భిన్నంగా నిలబెట్టింది. అదే సమయంలో దేశ ప్రయోజనం ముందు అనే నినాదాన్ని ఆయన రాజకీయ కేంద్రంగా మార్చారు. ప్రజలతో మోదీ మాట్లాడే విధానం కూడా ఒక సంచలనమే. సంప్రదాయ రాజకీయ భాష కాకుండా సూటిగా భావోద్వేగాన్ని తాకే మాటలతో ప్రజలను చేరుకోవడం ఆయనకు మాత్రమే సాధ్యమైంది. సభలు, ప్రసంగాలు, రేడియో కార్యక్రమాలు ప్రతి వేదికను ఉపయోగించుకుని ప్రజలతో నేరుగా అనుసంధానం పెంచుకున్నారు. ఇది నాయకుడు, ప్రజల మధ్య ఉన్న దూరాన్ని గణనీయంగా తగ్గించింది. అంతర్జాతీయ రాజకీయాల్లోనూ మోదీ ఒక సంచలనంగా మారారు. భారతదేశాన్ని కేవలం అభివృద్ధి చెందుతున్న దేశంగా కాకుండా ప్రపంచ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే శక్తిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. విదేశీ పర్యటనలు, అంతర్జాతీయ ఒప్పందాలు, వ్యూహాత్మక భాగస్వామ్యాలు ఇవన్నీ భారత్ గౌరవాన్ని పెంచిన అంశాలుగా చెప్పుకుంటున్నారు. ఒకప్పుడు భారత్ మాటను పట్టించుకోని దేశాలు కూడా ఇప్పుడు వినాల్సిన పరిస్థితి ఏర్పడిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే మోదీ సంచలనం ప్రశంసలకే పరిమితం కాదు. ఆయన పాలనపై విమర్శలు కూడా గట్టిగానే ఉన్నాయి. కొందరు నిర్ణయాలు సామాన్యులపై భారంగా మారాయన్న ఆరోపణలు ఉన్నాయి. విభేదాలు, నిరసనలు కూడా మోదీ పాలనలో భాగమే. కాని విమర్శలు వచ్చినప్పుడల్లా మోదీ వెనక్కి తగ్గకుండా రాజకీయంగా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయటం ఆయన శైలిలో మరో ప్రత్యేకతగా నిలిచింది. రాజకీయంగా చూస్తే మోదీ భారత రాజకీయాలను వ్యక్తిగత నాయకత్వం చుట్టూ తిప్పగలిగిన అరుదైన నాయకుడిగా నిలిచారు. పార్టీ కంటే నాయకుడే పెద్దగా కనిపించే స్థాయికి ఆయన రాజకీయాన్ని తీసుకెళ్లారు. ఇది మద్దతుదారులకు బలంగా మారితే విమర్శకులకు ఆందోళనకర అంశంగా మారింది. అయినప్పటికీ ఈ ప్రభావాన్ని విస్మరించలేని స్థాయిలో మోదీ రాజకీయ శక్తిగా నిలిచారు. మొత్తానికి మోదీ ఒక సంచలనం అనేది నినాదం కాదు. ఇది భారత రాజకీయాల్లో చోటు చేసుకున్న వాస్తవ పరిణామం. ఆయన నిర్ణయాలు దేశాన్ని ఎటు తీసుకెళ్తాయో అన్నదానిపై భిన్నాభిప్రాయాలు ఉన్నా భారత రాజకీయాల దిశను మోదీ మార్చాడన్న విషయం మాత్రం కాదనలేనిది. రాబోయే రోజుల్లో ఈ సంచలనం మరింత బలపడుతుందా లేదా కొత్త మలుపులు తీసుకుంటుందా అన్నది కాలమే తేల్చాలి. కాని ఇప్పటివరకు మాత్రం మోదీ పేరు భారత రాజకీయాల్లో ఒక సంచలనంగా ముద్రపడిపోయింది.